నమస్తే, T&T Telugu world స్వాగతం.
హనుమంతుడికి షోడశోపచార పూజ ఎలా చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. మొదటిగా గణపతి ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు దీపారాధన చేయాలి. దీపం వెలిగిస్తూ దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయాలి. నీళ్లు తీసుకొని మూడు సార్లు మొదటి మూడు నామాలకి తాగిన తర్వాత చేయి కడుక్కొని మిగతా నామాలన్నీ చెప్పుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూస్తూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి మీ ఎడం చేతి వైపున వేసేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పిన తర్వాత ముక్కు పట్టుకొని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చెప్పిన తర్వాత మూడు సార్లు ప్రాణాయామం చేయాలి. సంకల్పము. మమ ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ ఆంజనేయ దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సాంప్రదాయాభివృద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ స్వామి దేవతా ప్రీత్యర్థే షోడశోపచార పూజాం కరిష్యే అని కలసంలోని నీళ్లను తీసుకొని పక్కన పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం.
ఇప్పుడు కలశారాధనం చేయాలి. ముందుగా చెంబులో నీళ్లను తీసుకొని ఆ నీళ్లల్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేయాలి. ఆ చెంబుకి మూడు చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ నీళ్లల్లో పువ్వును గాని మామిడాకు గాని వేసి నీళ్ళని తిప్పుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబుః సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష. ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని పూజా ద్రవ్యాల పైన, దేవుడి పైన, తమ పైన చల్లుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతి పూజ మొదలు పెట్టాలి. ముందుగా కొద్దిగా పసుపు తీసుకొని దాని నీళ్ళల్లో తడిపి ఇలా పసుపు వినాయకుడిగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి సిద్ధం చేసుకోవాలి.
ఇప్పుడు పసుపు గణపతికి పూజ. అధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విఘ్నహర గణపతి పూజాం కరిష్యే. కలశంలోని నీళ్లను తీసుకొని పళ్ళల్లో వదలండి.
చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ మహాగణపతియే నమః ధ్యాయామి అని చెప్పి పసుపు గణపతిపై అక్షింతలను జల్లండి. శ్రీ మహాగణపతియే నమః ఆవాహయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతియే నమః ఆసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతియే నమః పాదయోః పాద్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతియే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామికి చూపించి పళ్ళల్లో వేయండి.
శ్రీ మహాగణపతయే నమః ఆచమనీయం సమర్పయామి. కలశంలోని నీళ్లని తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః స్నానం సమర్పయామి. కలశంలోని నీళ్లని తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే అక్షింతలు తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే యజ్ఞోపవీతార్థాన్ అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః గంధం సమర్పయామి.
నీళ్లల్లో గంధాన్ని కాస్త తడిపి స్వామికి గంధం పెట్టి దానికి కుంకుమ బొట్టు పెట్టండి. శ్రీ మహాగణపతయే నమః. పుష్పాన్ని సమర్పయామి. పుష్పాలను తీసుకొని పసుపు వినాయకుడిపై పుష్పాలని అలంకరించండి. శ్రీ మహాగణపతయే నమః. ధూపమాగ్రాపయామి. రెండు అగరత్తులను తీసుకొని వెలిగించి ఆ ధూపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. దీపం దర్శయామి. దీపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. నైవేద్యం సమర్పయామి. ఇక్కడ పసుపు వినాయకుడికి నైవేద్యం కింద మీరు కొబ్బరికాయ అయినా నైవేదించవచ్చు, లేదా బెల్లం ముక్కైనా పళ్ళైనా నైవేద్యం పెట్టచ్చు. ఏది నైవేద్యం పెడుతున్నారో దానిపై కలశంలోని నీళ్లు జల్లుతూ సత్యం త్వర్తేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి, ఉత్తరాపోసనం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామికి చూపించి పళ్ళల్లో వదలాలి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి మూడు సార్లు స్వామికి కలశంలోని నీళ్లను చూపించి పళ్ళల్లో వదలాలి. శ్రీ మహాగణపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు మూడు తమలపాకులను తీసుకొని అందులో వక్కపొడి, చిల్లర పైసలు, రెండు పళ్ళను పెట్టి స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. శ్రీ మహాగణపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర హారతిని ఇవ్వాలి. శ్రీ మహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. చేతిలో అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. నమస్కారాన్ సమర్పయామి. అనయ యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రీత వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాద శిరస గృహ్ణామి. ఇప్పుడు పసుపు గణపతి ముందు మీరు చేసిన అక్షింతల పూజ ఉంటుంది కదా, అది తీసుకొని తలపై అక్షింతలను వేసుకోండి. ఆడవారు పువ్వుని తీసుకొని తలలో పెట్టుకోండి.
ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ధ్యాన శ్లోకం ఇలా చెప్పాలి. ధ్యానం మర్కటే సమహోత్సాహ సర్వసిద్ధి ప్రదాయక శత్రుం సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో స్ఫటికాభం స్వర్ణకాంతిం ద్విభుజం చ కృతాంజలిం కుండలద్వయ సంశోభి ముఖాంబోజం ముహుర్ముహుః శ్రీ హనుమతే నమః ధ్యాయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామిపై వేయాలి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ఆవాహనం ఇలా చెప్పాలి.
రామచంద్రపదాంభోజ యుగళస్థిరమానసం ఆవాహయామి వరదం హనుమంతమభీష్టదం శ్రీ హనుమతే నమః ఆవాహయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామిపై వెయ్యాలి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ఆసనం శ్లోకాన్ని ఈ విధంగా చెప్పాలి. నవరత్న నిబద్ధాస్రం చతురస్రం సుశోభనం సౌవర్ణమానసం తుభ్యం దాస్యామి కపినాయక శ్రీ హనుమతే నమః నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామిపై వెయ్యాలి. ఇప్పుడు పాద్యం. కలసంలోని నీళ్లను స్వామివారికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. సువర్ణ కలస నీతం గంగాది సలిలైర్యుతం పాదయోః పాద్యమనఘం ప్రతిగుహ్య ప్రసీదమే శ్రీ హనుమతే నమః పాదయోః పాద్యం సమర్పయామి అని చెప్పి స్వామివారికి ఆ నీళ్లను చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు అర్ఘ్యం. మళ్ళీ కలసంలోని నీళ్లను తీసుకొని స్వామివారికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. కుసుమాక్షత సమ్మిశ్రం ప్రసన్నాంబు పరిప్లుతం అనర్ఘ్యమర్ఘ్యమదనాగృహ్యతాం కపిపుంగవ శ్రీ హనుమతే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు స్నానం. కలసంలోని నీళ్లను తీసుకొని స్వామివారిపై చల్లుతూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. మధ్యాజ్వాక్షీరదతిభిః సగుడైర్మంత్రపాలితైః పంచామృతైః పృథగ్జాతైః సింజామి త్వా కపీశ్వర శ్రీ హనుమతే నమః. పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి మూడు సార్లు స్వామివారికి కలసంలోని నీళ్లను చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు వస్త్రం. మీ దగ్గర వస్త్రాలు ఉంటే సరి, లేదు అంటే అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. గ్రథితాం నవరత్నైశ్చ మేఖలాం త్రిగుణీకృతాం అర్పయామి కపీసత్వం గృహాణ మహతాం వరా శ్రీ హనుమతే నమః. నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మం ధారణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వేసి కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతాన్ని తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. యజ్ఞోపవీతం కనుక సిద్ధంగా లేకపోతే అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. శ్రౌతస్మార్తాదికృత్యానాం సాంగోపాంగ ఫలప్రదం యజ్ఞోపవీతమనఘం ధారయానిలనందన శ్రీ హనుమతే నమః యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పి యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించాలి.
ఇప్పుడు గంధం. చేతిలోకి గంధాన్ని తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. దివ్య సింధూర కర్పూర మృగనాభి సమన్వితం సకుంకుమం పీతగంధం లలాటే ధారయా నఖ శ్రీ హనుమతే నమః గంధం సమర్పయామి అని చెప్పి గంధాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇప్పుడు పుష్పం. చేతిలోకి పుష్పాలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. నీలోత్పలైః కోకనదైః కల్హార కమలైరపి కుముదైః పుండరీకైస్త్వాం పూజయామి కపీశ్వర శ్రీ హనుమతే నమః పుష్పాణి సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న పుష్పాలను స్వామివారికి అలంకరించాలి. ఇప్పుడు ధూపం. రెండు అగరబత్తులను తీసుకొని వెలిగించి స్వామివారికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. దివ్యం సగుగ్గులం రమ్యం దాసాంగేన సమన్వితం గృహాణమారుతే ధూపం సుప్రియం ఘ్రాణతర్పణం శ్రీ హనుమతే నమః ధూపమాగ్రాపయామి అని చెప్పి ధూపాన్ని చూపించాలి. ఇప్పుడు దీపం. దీపాన్ని వెలిగించి స్వామివారికి దీపాన్ని చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. ఘృతవర్తి సముజ్వాల సతసూర్య సమప్రభం అతులం తవ దాస్యామి వ్రతపూర్త్యై సుదీపకం శ్రీ హనుమతే నమః దీపం దర్శయామి. ఇప్పుడు నైవేద్యం. మీరు స్వామివారికి పెట్టాలనుకున్న పదార్థాలన్నీ స్వామివారి ముందు పెట్టి ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. మణిపాత్ర సహస్రాఢ్యం దివ్యాన్నం ఘృతపాయసం అపూపలడ్డుకోపేతం మధురామ్ర ఫలైర్యుతం హింగూజీరక సంయుక్తం షట్రసోపేతముత్తమం నైవేద్యమర్పయ మధ్య గృహాణేదం కపీశ్వర శ్రీ హనుమతే నమః నైవేద్యం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను పదార్థాలపై చల్లుతూ ఈ విధంగా చెప్పాలి. సత్యం త్వర్తేన పరిశంచామి ఋతం త్వా సత్యేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం వ్యానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అమృతమస్తు అమృతోపస్తరణమసి ఉత్తరాపోసనం సమర్పయామి హస్తౌ ప్రక్షాళయామి పాదౌ ప్రక్షాళయామి శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఇప్పుడు తాంబూలం. మూడు తమలపాకులను తీసుకొని అందులో వక్క, దక్షిణ, రెండు అరటిపళ్లను పెట్టి స్వామివారికి ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్తూ తాంబూలాన్ని సమర్పించాలి. నాగవల్లి దళోపేతం క్రముకైర్మధురైర్యుతం తాంబూలమర్పయా మధ్య కర్పూరాది సువాసితం శ్రీ హనుమతే నమః తాంబూలం సమర్పయామి అని చెప్పి స్వామివారి ముందు తాంబూలాన్ని పెట్టాలి. ఇప్పుడు నీరాజనం. రెండు కర్పూర బిళ్ళలను వెలిగించి ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. ఆరార్తికం తమోహారి సతసూర్య సమప్రభం అర్పయామ తవ ప్రీత్యై అంధకార నిషూదనం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. మంగళాశాసనపరైర్ముదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్యైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. శ్రీ హనుమతే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి స్వామివారికి హారతిని సమర్పించి పక్కనే ఉన్న కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు మంత్రపుష్పం. లేచి నుంచొని చేతిలోకి అక్షింతలను పువ్వులను పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్తూ మంత్రపుష్పాన్ని చెప్పాలి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ప్రదక్షిణ నమస్కారాన్ సాష్టాంగ పంచ సంఖ్యాయ దాస్యామి కపినాథాయ గృహాణ సుప్రసీదమే. శ్రీ హనుమతే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి అని చెప్పి తమ చుట్టూ తాము మూడు ప్రదక్షిణాలు తిరిగి చేతిలో ఉన్న పువ్వులను అక్షింతలను స్వామివారి ముందు సమర్పించాలి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయేవి చెప్పాలి. ఛత్ర చామర గీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచార మనసా సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తముచ్యతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తతస్తుతే. అనయా యథాశక్తి పూజాయ చ భగవాన్ సర్వాత్మకః శ్రీ ఆంజనేయ దేవత సుప్రసన్న సుప్రీతో వరదో భవతు అని చెప్తూ అక్షింతలను వెయ్యాలి. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయేవి చెప్పాలి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీసా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణ సంతు పౌత్రిణః అనా అదనాః సదనాః సంతు జీవంతు శారదాం సతం అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వేయాలి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.